నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ కన్నయ్యని మీరు ఎలా పూజించుకున్నారో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో కన్నయ్యనైతే చాలా బాగా పూజించుకున్నానని నా ఒపీనియన్. నా మనసుకైతే చాలా హాయిగా అనిపించింది. చాలామంది పూజ చేసిన వాళ్ళు కూడా నన్ను బ్లెస్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి కూడా అంత నచ్చింది నేను చేసిన పూజ. నా అదృష్టం అని అనుకోవాలి, ఎందుకంటే మనం చేసింది ఒకళ్ళు మెచ్చుకోవడం అంటే అది కూడా ఒక అదృష్టమే కదా. మరి మీకు ఎలా ఉందో మీరు కూడా చెప్పేసి లైక్ చేసి ఒక కామెంట్ చేస్తారా ఎలా ఉందో. ఇలా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి చిన్న మినీ గార్డెన్ లాగా చేసుకున్నాను. నాకున్న చిన్నపాటి బుర్రతో నా ఇంట్రెస్ట్కి తగ్గట్టు నాకు ఎప్పుడు మొక్కల మధ్యలో కన్నయ్యను పెట్టాలని కోరిక. ఇక్కడ బాల్కనీలో ఏం చేశానంటే ఒక స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ని రీయూజ్ చేసి దానికి కొత్తగా పెయింటింగ్ చేసి ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ని బుక్ చేసి వాటన్నిటినీ కూడా ఉయ్యి రాధమ్మతో ఉయ్యాల ఊగుతున్న కృష్ణయ్యను ఈ వనం మధ్యలో పెడుతున్నట్టుగా నాకు నచ్చినట్టుగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా కన్నయ్యకి స్నానం చేయించాలి కదా, అందుకని కన్నయ్యతో పాటు ఆయన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి వీటన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం బాల్కనీ అంతా చూసారా ఎంత మెస్సీగా ఉందో, ఇంత ఇలా అయిపోయిందనమాట. ఇలా ఉన్న బాల్కనీని మనం ఎలా తయారు చేసుకున్నామో ఇప్పుడు చూసేద్దాము. ఇవన్నీ ఇలా పెట్టేసి ఇవన్నీ కడిగి క్లీన్ చేసుకుని శుభ్రంగా తుడిచేసుకోవడం జరిగిపోయింది. గోడను కూడా కడిగేసుకున్నాను కదా, ఆరిపోయింది శుభ్రంగా. స్టాండ్ని కూడా డస్ట్ లేకుండా క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను. ఐరన్ స్టాండ్ కదా, వాటర్ తగిలితే పాడవుతుంది కదా. ఇలా ఇక్కడ ఫ్లవర్ పాట్స్ పెట్టడానికి, కృష్ణయ్యని పెట్టడానికి సపోర్టింగ్గా నేను కొన్ని అరేంజ్ చేసుకున్నాను. అవి కూడా పెట్టేసుకుని ఇలా ఇండోర్ ప్లాంట్స్ని పెట్టేసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే లేకపోయినా కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడం బెస్ట్ ఆప్షన్ ఈ రోజుల్లో ఉన్న స్థితులను బట్టి. ఎందుకంటే మనకి ప్యూర్ ఆక్సిజన్ ఇస్తాయి, ఆక్సిజన్ని ప్యూరిఫైర్ చేస్తాయి. నా ఒపీనియన్ అయితే ఇది. ఇండోర్ ప్లాంట్స్ ఫస్ట్ మాకు ఇంతకుముందు అయితే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇప్పుడు మేము ఉన్న ఇంటి చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా చూడండి, ఇదిగో కన్నయ్య రెడీ అయిపోయారు. ఎంత ముద్దుగా ఉన్నారు చూసారా, రాధమ్మతో బృందావనంలో ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణయ్య ఇలా రెడీగా ముద్దుగా తయారైపోయారు. చూడండి బాల్కనీ అంతా ఎంత టైం పట్టిందో చేయడానికి అసలు. కన్నయ్యకి నెమలి పింఛంతో నెమళ్ళనే సోఫా కవర్గా చేసేసాను శారీని. శారీ గ్రీన్ కలర్ పికాక్స్ అవన్నీ కూడా కృష్ణయ్యకి ఇష్టం కాబట్టి ఆ శారీనే సోఫా కవర్ కింద నేనే కన్వర్ట్ చేశాను దాన్ని. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉందో. ఇవి మన కళాఖండాలు. ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాలకి పెయింటింగ్ చేసి వీటిలో కూడా ఇండోర్ ప్లాంట్స్ అనేది పెట్టుకోవడం జరిగింది.
అదే చెప్తున్నాను కదా, ఇండోర్ ప్లాంట్స్ మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు బట్టి. ఇప్పుడు నేను వీడియో తీసేటప్పుడు చూసుంటారు కదా, పొల్యూషన్ రోడ్ సైడ్ పక్కన ఇల్లు అనమాట, వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. దాని దృష్ట్యా నేను ఆక్సిజన్ ప్యూరిఫై చేసుకోవడానికి, ప్యూర్ ఆక్సిజన్ పీల్చాలన్న ఉద్దేశంతో నాకు ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడక్కడ ఇండోర్ ప్లాంట్స్ పెట్టేసుకున్నాను. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ పెంచాలి మొత్తం అనే కోరిక, చూడాలి. నెక్స్ట్ అయితే ఇలా నాకు వచ్చినంతలో నాకు తృప్తి, ముగ్గు వేయటం అంటే ఇష్టం. ఆ ఇష్టాన్ని నేను ఏ ఫెస్టివల్ వచ్చినా ఇలాగే ప్రదర్శించుకుంటాను. ఏ ఫెస్టివల్కి ఆ దేవుని బొమ్మని వేయడానికి ప్రయత్నిస్తాను. నేను పెద్ద ఆర్టిస్ట్ని ఏం కాదు, నేర్చుకున్నది ఏమీ లేదు. చిన్నప్పటి నుంచి చిన్న ఇంట్రెస్టు, దాన్నే ఇలా ఎప్పుడూ కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఈ కృష్ణయ్యనైతే ఇప్పుడే జస్ట్ మొబైల్లో చూశాను, నచ్చింది వేద్దామని ట్రై చేసేస్తున్నాను. ముందుగా ప్రిపేర్ కూడా ఏం అవ్వలేదు, ఏదో చిన్నగా ఉడతా భక్తితో వేశాను, బాగానే వచ్చిందని నా ఒపీనియన్. చూసేసి మీరు కూడా ఎలా ఉందో చెప్తారా ఒకసారి? ఇలా అయితే నా ఇంట్రెస్ట్ అనమాట. మాకు ఉన్న చిన్నపాటి స్థలంలో నా ఇంట్రెస్ట్కి తగ్గట్టుగానే చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. మీ ఇంట్లో కూడా కృష్ణ పాదాలు అందరూ వేసుకునే ఉంటారు కదా. ఇలా ఇప్పుడు ఈ కన్నయ్య ఇలా పాకుతూ పారాడుతూ ఉన్నటువంటి ఈ కన్నయ్య బొమ్మను వేసుకుంటున్నాను. ఇలాంటి రోజు మా ఇంట్లో తొందరలోనే రావాలని ఆ కృష్ణయ్యని వేడుకుంటూ వేసుకుంటున్నాను. ఆ ఉద్దేశంతోనే కాదు, నాకైతే చెప్పాను కదా పర్సనల్గా ముగ్గు వేయటం అంటే ఇష్టము. ఏమాత్రం టైము ఓపిక ఓపిక లేకపోయినా వేస్తా. ఎందుకంటే లాస్ట్ టైం దివాళీకి నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, అసలు ఏం చేయలేని పొజిషన్లో ఉన్నాను. కానీ నా బ్రెయిన్ మనసు ఏం చెప్తుందంటే రంగోలీ వేయాలి, రంగోలీ వేయాలి, రంగోలీ వేయాలి, ఇదే థాట్లో ఉండిపోయింది. అసలు ఏమీ చేయలేదు ఆ రోజు. యాక్చువల్గా దీవాళికి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. లక్ష్మీదేవి పూజ, స్వీట్స్, గులాబ్ జామ్ చేస్తాను, పాయసం చేస్తాను. స్వీట్స్ తయారు చేసి ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుని ఆ రోజు నైటు లక్ష్మీదేవికి పూజ చేసుకుని చాలా బాగా చేసుకుంటాను. అలాంటిది ఆ రోజు హెల్త్ ఎంతలా డిస్టర్బ్ అయిందంటే గులాబ్ జామ్ ప్యాకెట్స్ తెచ్చి ముందుగానే ఇంట్లో పెట్టుకున్నాను, కానీ ప్రిపేర్ చేయడానికి కూడా హెల్త్ సహకరించలేదు. అలా ఉన్నా కానీ ఫస్ట్ టైం బయట నుంచి తెప్పించాను స్వీట్స్. దేవుడికి పెట్టేవి ఎప్పుడూ కూడా బయట నుంచి ప్రిపేర్ చేయను, సారీ అది బయట నుంచి తెప్పించడానికి ప్రిఫర్ చేయను. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనకు తెలీదు, అందరూ ఒక్కలా చేయకపోవచ్చు ఏమో, నాకు ఎందుకు ఆ డౌట్ ఉండిపోతుంది. అందుకని మనం నిష్ఠతో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో చేసి పెట్టుకుంటేనే మంచిది కదా అన్న దృష్టిలో నేను ఎప్పుడు మ్యాక్సిమం నేనే చేసి పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. షాప్లోంచి కొని తెచ్చింది అయితే పెట్టను. కానీ ఆ రోజు నేనే తెప్పించా, చెప్తున్నాను కదా.
స్వీట్స్ బయట నుంచి తెమ్మని ఇంట్లో దేవునికి ప్రసాదంగా పెట్టా. కానీ రంగోలి వేయటం మాత్రం మానలేదు తెలుసండి. అలాగే వేసాను. ఒక వన్ అవర్ పట్టింది వేయడానికి. ఆ రంగోలి కంప్లీట్ చేసి మిగతావి మిగతావన్నీ కూడా పాపం మా వారు హెల్ప్ చేశారు. దీపాలు పెట్టడం కూడా ఆయనే హెల్ప్ చేశారు. అన్నీ ఆయన హెల్ప్ చేస్తే జస్ట్ అలా దీపం వెలిగించి ఏదో ఫార్మాలిటీకి ఒక్క మతావి అలా కాల్చాను అంతే. అంత ఇంట్రెస్ట్ ఈ ముగ్గులు వేయటం అంటే. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు తగ్గింది. చూసారా, ఫైనల్గా అయితే ఇలా వచ్చారు కన్నయ్య. ఫైనల్ అవుట్పుట్ ఇంకా ముందుంటుంది చూదురు గారి. ఇదైతే మన టెర్రస్ గార్డెన్లోనే తులసి మొక్కలు, తులసి మొక్కల నుంచి తులసాకులు సేకరించడం జరిగింది. ఇవి కూడా ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటాను. ఈసారి కొంచెం ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే ముందు రోజు ఫ్రైడే రావడం వల్ల తులసాకులు ఫ్రైడే కోయకూడదు కాబట్టి ఇంతకుముందు కోసేదాన్ని, ఎందుకంటే అవి మనం పూజించని తులసి మొక్కే కాబట్టి కట్టేసేదాన్ని శనివారం వెంకటేశ్వర స్వామికి అదిని, ఎందుకంటే ఆ రోజు కుదరదని చెప్పి. కానీ మన నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో ఆయన సండే, ఫ్రైడే, ఏకాదశి ఇలాంటి రోజుల్లో కొయ్యొద్దన్నారు. సరే, పాసిబిలిటీ లేనప్పుడు తప్పదు అని చెప్పి ఇంకా సాటర్డేనే కోసి తెచ్చుకుని పెద్దవాటినేమో పెద్ద మాల కట్టాను, కృష్ణ టెంపుల్కి తీసుకెళ్తాను. చిన్న చిన్న మిగిలిపోయిన ఆకులు అవి ఉంటాయి కదా, వాటిని ఇలా వే ఇలా చేత్తోనే మాల కట్టి రాధాకృష్ణులకైతే అలంకరించేసుకున్నాను. ఇదిగోండి నా చేతులతో నేను కట్టుకున్నటువంటి మాల అనమాట. ఎంత అద్భుతంగా వచ్చింది కదా. తులసి మాల కట్టడం అంటే ఎంత ఇష్టమోనండి. అందులోనూ వా దానిని భగవంతుడికి సమర్పిస్తే మన చేతులతో కట్టింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే నేను కట్టి తీసుకువెళ్ళాను, కృష్ణుడికి వేశారు. నెక్స్ట్ సాటర్డే ప్లస్ కృష్ణయ్య జన్మాష్టమి కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి వరిపిండి దీపాలు పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యాను.
అందులో భాగంగానే ఆవు పాలు, చిటికెడు బెల్లం, చిటికెడు పసుపు వేసి వాటర్ పోసి ఇలా వరిపిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఈ వరిపిండి దీపాలంటే ఇష్టం కదండి. మీకు కుదిరితే శనివారాలప్పుడు ఇలా వరిపిండి దీపాలు చేసి పెట్టుకోండి. తర్వాత కృష్ణయ్యకి స్వీట్స్ అంటే ఇష్టం కదా, అందులో భాగంగా నేను బొబ్బట్లు చేయడానికి ఫస్ట్ టైం అనమాట గోధుమ పిండితో బొబ్బట్లు తయారు చేస్తున్నాను. మైదాతో చేశాను, తిన్నాము, కానీ గోధుమ పిండితో అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఇది ఫస్ట్ టైము కన్నయ్య కోసం మైదా వాడడం అనేది కంప్లీట్గా మానేశానండి. ఇలా గోధుమ పిండిని కొద్దిగా ఆయిల్ వేసి, వాటర్ వేసి, మీకు కుదిరితే నెయ్యి వేసి కలుపుకోండి, లేదంటే వెన్నపూస వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా కొంచెం మెత్తగానే కలుపుకోండి, అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసి, మన చపాతీ పిండి కన్నా కొంచెం ఎక్కువే పోసి బాగా సాఫ్ట్గా కలుపుకుంటే సాఫ్ట్గా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మా అత్తయ్య గారు కూడా చాలా బాగున్నాయని కాంప్లిమెంట్ ఇచ్చారండి. నేనైతే గోధుమ పిండితో ఇంత ఎలా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా బాగా వచ్చాయి. ముందుగానే పూర్ణాన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. బొబ్బట్లకి ఎప్పుడు కూడా కొంచెం తీయగా, బొబ్బట్లకనే కాదు బూరెలకైనా కూడా పూర్ణం తీయగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో కూడా కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేశాను బొబ్బట్లకి. అలా కలిపేసి కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇచ్చేసాను. ఇవన్నీ కలిపేసి అప్పుడు రంగోలీ వేయడానికి వెళ్ళాను. ఈ లోపు ఇవన్నీ కూడా రెస్ట్ తీసుకుంటే బాగుంటాయి కదా, మెత్తగా వస్తాయి కదా అని చెప్పి చేసేసుకుని రంగోలీ వేయడానికి వెళ్ళాను. ఇలా మెత్తగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కన్నయ్యకి the most favourite, దొంగతనం చేసి తినే అంత ఫేవరెట్ అనమాట. అంత ఇష్టమైన వెన్నపూసని నా చేత్తో నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఉంచినటువంటి మీగని స్టోర్ చేస్తాము. ఇవి ఇంట్లోనే తయారు చేసిన పెరుగులోంచి తీసిన మీగడ. దీన్ని నా స్వహస్తాలతో యాక్చువల్గా ఎప్పుడైతే మిక్సీ పట్టేస్తాం వెన్నపూసకి, అలాంటిది కృష్ణయ్య కదా మన చేత్తో మనం చిలికి తీస్తే అది బాగుంటుంది కదా అనిపించి ఇలా కొద్దిగానే వాటర్ పోసి ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఒక వన్ అవర్ ముందే బయట పెట్టేసాను. లేవగానే తీసి బయట పెట్టేశాను. కూలింగ్ అంతా కంప్లీట్గా తగ్గిపోయింది. అసలు జస్ట్ ఇప్పుడు మీతో మాట్లాడుతుండగానే చూపిస్తున్నంత టైంలోనే పడిపోయిందండి. అంత చక్కగా వచ్చేసింది. నాకు అప్పుడు అది అనిపించింది, మిక్సీ పట్టి చేసాకంటే ఇదే బెస్ట్ కదా అనిపించింది. నెక్స్ట్ టైం నుంచి ఇలాగే చేసేద్దాంలే. ఇలా మీతో మాట్లాడుతున్నంత సేపట్లోనే తిప్పుతూ ఉండగానే పడిపోయింది చూసారా, ఇట్టే వచ్చేసింది. ఈ చల్లకామ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను తెచ్చుకున్నాను. ఎంత మంచిదో, ఎంత బాగా వచ్చేస్తుందో వెన్నపూస దీంతో చేస్తుంటే. చక్కగా ఇలా వెన్నపూస అంతా దగ్గర చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దగ్గరకు అవుతుంది కదా, కొంచెం గట్టిగా అవుతుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత కొంచెం నాకు కావాల్సినంత వెన్నపూసను తీసుకుని వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకుంటే ఆ పైన మజ్జిగ అది అంటుకున్నదంతా పోతుంది కదా. అలా వాటర్తో నీట్గా కడిగేసుకుని కృష్ణయ్యకి పెట్టే ప్రతి ప్రసాదంలోనూ కూడా తులసాకు అనేది సమర్పించుకోవడం చాలా మంచిది, ఆయనకి ఇష్టం కదా. ఇలా చూసారా, బొబ్బట్లు కాల్చేసాను, వీడియో తీయలేదు, కుదరలేదు. ఇలా ఆవు పాలు అభిషేకానికి కన్నయ్యకి ఇష్టమైన వెన్న చిన్న వెండి గిన్నెలో పెట్టుకుని ప్రతి దానిలోనూ ఒక్కొక్క తులసాకు వేసుకుని రెడీ చేసేసుకున్నాను. ఇలా వరిపిండి దీపాలు రెడీ చేసుకున్నాను కదా, వరిపిండి దీపాలకి నామాలు కూడా పెట్టేసుకున్నాను. ఈరోజైతే మన టెర్రస్ గార్డెన్లో రోజా ఫ్లవర్ కూడా పూసిందండో ఈ కృష్ణయ్యకి పెట్టడానికి. వెయిట్ చేస్తుంది ఇక్కడ కృష్ణయ్య పూజలో పాల్గొనడానికి రోజా పువ్వు. నెక్స్ట్ ఇలా
ఇంట్లో చిన్న వెండి కృష్ణుడు ఉన్నాడు. ఆయన్ని ఇలా ఆయన జన్మాష్టమి రోజు ఆవు పాలతో అభిషేకం చేసుకున్నాను. కుదిరితే పంచామృతాలతో కూడా చేసుకోవచ్చు. ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన ఈ ఆవు పాలతో మటుకు అభిషేకం చేసేసుకొని నీట్గా వాటర్ పోసి కడిగేసుకుని గంధం పెట్టి బొట్టు పెట్టి ఆయన పుట్టినరోజు నాడు ఆయన్ని నీట్గా స్నానక్రతువు అంతా పూర్తి చేసేసాను. మనకు నచ్చినట్టే కదండి. ఇలా చక్కగా చంటి పాపని అరిచేతిలో పెట్టుకుని బొట్టు పెట్టినట్టుగా ఇలా అరిచేతిలో పెట్టుకుని కృష్ణయ్యకి బొట్టు పెడుతుంటే ఎంత బాగుందో. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ చాలండి మన మనసు భగవంతుని వైపు లీనమైపోవడానికి. ఇలా అలంకరించేసుకున్నాను. చుట్టూ తులసాకులు పెట్టేసుకొని శంఖం పుష్పాలు, రోజా ఫ్లవర్తో కృష్ణయ్యని ఇలా అలంకరించేసుకుని నెక్స్ట్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసేసుకుని అష్టోత్తరం, కృష్ణాష్టకం అన్నీ చదివేసి ధూపం చూపించేసుకుని ఇంకోండి ఇలా తులసాకుతో మన చిన్ని కన్నయ్యకి వెన్న తినిపిస్తున్నాను. తినడానికి మారం చేస్తున్నారనుకోండి, కానీ పెట్టాలిగా. ఇలా వెన్న తినిపించేసుకున్న తర్వాత నైవేద్యం చూపించేసి స్వామివారికి హారతిని కూడా ఇచ్చేసి నాకు వచ్చినంతలో నాకు తోచినంతలో కృష్ణయ్యని ఇలా పూజించేసుకున్నాను. ఇంకా మార్నింగ్ పూజ అయ్యేసరికి టెన్ అయిపోవచ్చింది. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి టెంపుల్కి అయితే ఈవినింగ్ వెళ్దామని ప్రిపేర్ అయ్యాను. ఈవినింగ్ వెళ్ళటం మంచి జరిగిందండోయ్. ఎందుకంటే మీరు చూస్తారుగా, మీరు కూడా చూసేద్దరు గారు. ఇలా స్వామి వారికి అన్నీ సమర్పించేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం పూజ ఎంత అద్భుతంగా జరిగింది. కన్నయ్య అంత చక్కగా జరిపించుకున్నారు. నెక్స్ట్ ఇయర్ పూజ కూడా ఇంతకన్నా బాగా చేసుకుందామని అనుకుంటున్నాను. చూద్దాం, మన చేతుల్లో ఏముంది, అంత కన్నయ్య ఇష్టం కదా. ఆయన వల్ల, ఆయన చేస్తే సంకల్పిస్తే జరగందంటూ ఏదుంది. ఇలా తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని చెప్పాను కదా, ఇలా మనం తులసి మాలను కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది ఈవినింగ్కి రెడీ పెట్టేసుకుని నెక్స్ట్ ఈవినింగ్ ప్రసాదం, ఇది ఈవినింగ్ ప్రసాదం అటుకులతో చేసి పెడదాము. మార్నింగే చేసి పెట్టేదాన్ని, ఇంట్లో ఉన్నాయనుకుంటే చూసేసరికి లేవు. మళ్ళీ ఈవినింగ్ తెప్పించి మరీ కన్నయ్యకి అటుకులతో ప్రసాదం, ఇలా బెల్లం పానకుంక కొంచెం
బెల్లం పాకం లైట్గా కరిగితే సరిపోతుంది. కరిగించేసుకుని కొబ్బరి తురుము యాలకులు వేసేసుకుని అటుకుల్ని కొద్దిగా వాటర్ పోసి కడిగి పక్కన పెట్టేసుకుంటే ఇలా పొడి పొడి ఆడుతూ వచ్చేస్తాయి అనమాట. తర్వాత ఇది చూసారా, కొంచెం ఉడికింది కదా మరిగి. ఇలా మరుగుతున్న స్టేజ్లో అటుకులను వేసేసుకుని తిప్పేసుకుంటే ప్రసాదం రెడీ. చాలా ఈజీ అటుకుల ప్రసాదం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇలా పొడి పొడి ఆడుతూ దగ్గరకు వచ్చేస్తుంది. ఈవినింగ్ కూడా ఇలా పిండి దీపాలు పెట్టుకుని పూజ చేసుకుని ఇలా శివాలయంలోని గీతామందిరం దగ్గరికి వచ్చేసాం. ఇదే మన మాల, మన స్వహస్తాలతో కట్టుకుని మన గార్డెన్లో పెంచుకున్న తులసి మాల రాధమ్మ కృష్ణయ్యలకి సమర్పిస్తున్నారు. ఎంతో అద్భుతం కదా. చిన్ని కృష్ణయ్యలు వేషధారణలో వచ్చేవి స్వహస్తాలతో ప్రసాదాలు పంచిపెడుతుంటే ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఇలా వచ్చి పూజ చేసుకుని శివయ్యను దర్శించుకుని వచ్చేసరికి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉట్టి కార్యక్రమం చూడడానికి ఊరేగింపుగా బయలుదేరారండి. స్వామివారి పల్లకిని తాకుతూ స్వామివారి చుట్టూ నేను కూడా ఇలా ఊరేగింపుకి కూడా వెళ్ళిపోయాను. చక్కగా అనిపించింది. ఉట్టు కొట్టే కార్యక్రమం నేను చూశాను, మీరు కూడా చూసేయండి మరి. ఇలా ఉట్టి కొట్టిన దాని చుట్టూ మూడు సార్లు తిప్పిన తర్వాత స్వామివారిని ఇక్కడే ద్వారం దగ్గర ఉట్టు కొట్టే కార్యక్రమాన్ని చూపిస్తూ ఉన్నారు. పల్లకిని అలా మోస్తూ ఉన్నారు. చాలా సరదాగా సాగింది. ఉట్టి కొట్టే కార్యక్రమం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. అది కూడా ఒక అదృష్టం ఉండాలి. ఈ ఉట్టి కొట్టేటప్పుడు అను ముందు అనుకున్నాను, ఎందుకంటే ఈ ఉట్టిలో చిల్లర డబ్బులు వేసి పెట్టేటప్పుడు కలెక్ట్ చేశారు. కృష్ణయ్యలు ఇలా ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు.
ఇంతలోనే ఒక అద్భుతంలా అనిపించిందండి. ఎంత ఆనందమైందో ఈ సన్నివేశాన్ని చూసి. మార్వాడీసు వాళ్ళ స్వహస్తాలతో అనుకుంటూ చేసినట్టున్నారు మట్టితో. మన పూరి జగన్నాథుల ప్రతిమలు ఎలా ఉంటాయో చూసారా, ఇంకో వచ్చేసారు. ఇలా ప్రతిమలు చేసుకుని ఊరేగింపుగా ఇలా అలంకరించుకుని వచ్చారు. చాలా ఆనందం అనిపించింది నాకు అది చూడగానే. ఎంత ముద్దేసిందో అసలు చెప్పలేని మాటల్లో. ఇలా ఉట్టి కొట్టడం అయిపోయింది. నాకైతే ఒక కాయిన్ దొరికింది. అందరూ వేరుకుంటుంటే నేను కూడా వెళ్ళాను. ఇక్కడితో మన పూజ ఇంతవరకు కంప్లీట్ అయింది. తర్వాత ఇలా మా సిస్టర్ వాళ్ళ పాప వాళ్ళ ఇంట్లో ఇలా రాధాకృష్ణుల్ని వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న తులసి మొక్కలన్నీ తెచ్చేసి ఇలా తులసీవనంలో రాధాకృష్ణుల్ని ఇలా రెడీ చేసుకున్నారు. నాకు చెప్తున్నా కూడా ఒక రకమైన స్మైల్ వస్తుంది. ఎందుకంటే నాకు ఎంత అద్భుతంగా అనిపించిందో తులసి వనం. అసలు ఈ థాట్ రావడం గ్రేట్ కదా. ఇలా మా సిస్టర్ వాళ్ళ పాప దానికి వచ్చినట్టు డ్యాన్స్ ప్రదర్శనలు అన్నీ చేసేసి పాటలు కూడా పాడేసి కృష్ణయ్యకి పూజ చేసి రాధమ్మలాగా ఎంత చక్కగా రెడీ అయిందో. ఫోటోలకి పోజులు ఇస్తున్నారు అత్త కోడళ్ళు ఇద్దరు. చక్కగా ఎంత బాగుందో చూడడానికి. అలాగే దానికి వచ్చిన పాట కూడా.
చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా యశోదమ్మ బాల గోపాల ఇటురారా. చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా యశోదమ్మ బాల గోపాల ఇటురా. ఇల్లుల చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా యశోదమ్మ బాల గోపాల ఇటురా. చిన్ని కృష్ణరా.
పాడుకుంది. మా కృష్ణాష్టమి అయితే ఇలా జరిగింది. ఉంటాను మరి. ఉంటానని మళ్ళీ వచ్చింది ఏంట్రా బాబు అనుకోకండి. ఫైనల్ అవుట్పుట్ చూపించడం మర్చిపోయాను మీకు. వీడియో అంతా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. ఫైనల్లో మళ్ళీ యాడ్ చేశాను అనమాట ఫైనల్ అవుట్పుట్. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. నాకు ఏదో కొంచెం కోపంగా ఉన్నట్టున్నారు కన్నయ్య. అలాగెందుకోలే తీరుతుందిలే, మనం పూజ చేసాం కదా. ఇలా పసుపు కుంకుమ పూజ వేసుకుని ఇక్కడ కూడా వరిపిండి దీపం పెట్టుకుని కన్నయ్యకు వెన్నపూస నివేదించుకున్నాను. వెన్నపూసలా కరిగిపోతారులే. ఇలా చిన్ని చిన్ని క్యూట్ పాదాలు వేసుకున్నాను. ఇలాంటి పాదాలు భలే నచ్చాయి నాకు. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం ఇల్లంతా వేసాను. ఈ ఇయర్ ఎందుకో వెయ్యాలని అనిపించలేదు. స్వామివారి మీద నాకే కోపం వచ్చింది, అందుకని ఓన్లీ బయట వేసాను. ఈసారి నిజంగానే ఉంటాను మరి.